సోషల్ మీడియాలోని పోస్ట్ చేసినటువంటి ఒక వీడియో ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఈ ఘటన కేరళలో కోజికోడ్లో చోటు చేసుకోవడం జరిగింది. దీపక్ అనే వ్యక్తి ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తుండగా ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించాడని ఆ మహిళ ఏదైతే ఆ వీడియోని రికార్డ్ చేసి తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసిన తర్వాత కూడా ఆ వీడియో అనేది చాలా వైరల్గా మారింది. దాదాపుగా 20 లక్షల మంది ఆ వీడియోని చూడడం జరిగింది. దాని తర్వాత కూడా దీపక్ ఏదైతే ఆ అవమానాన్ని తట్టుకోలేక కూడా సూసైడ్ చేసుకున్నారు. దాని తర్వాత ఎవరైతే ఆ మహిళ వీడియోని రికార్డ్ చేసి సోషల్ మీడియా పోస్ట్ చేయడం జరిగిందో ఆ మహిళ కూడా రియాక్ట్ అవుతూ ఆ రోజు ఏదైతే శుక్రవారం ఈ నెల 16వ తారీఖున కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి దీపక్ తనతో అసభ్యంగా ప్రవర్తించాడని దాన్ని రికార్డ్ చేస్తున్న సమయంలో కూడా దీపక్ సైలెంట్ గా ఉన్నాడు. దాని తర్వాత రద్దీగా ఉన్న బస్సులో కూడా తను ఎప్పుడు అసభ్యంగా ప్రవర్తిస్తున్న నాతో పాటు నా వెనుకున్నటువంటి మహిళతో కూడా అదే రీతిగా ప్రవర్తించాడంటూ కూడా ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆ వీడియోకి సంబంధించిన వివరాలు అయితే చెప్పడం జరిగింది. అయితే తర్వాతకి కూడా దీపక్ తన ఇంట్లో సూసైడ్ ఏదైతే వీడియో అనేది వైరల్ అయిన తర్వాత కూడా దీపక్ సూసైడ్ చేసుకొని చనిపోయారు. తను ఏ తప్పు చేయలేదని దానికి సంబంధించి కూడా తను ఆ బస్సులో ప్రయాణించిన సమయంలో కూడా రద్దీగా ఉన్న సమయంలో తన చెయ్యి తనకు అనుకోకుండా తగిలిందంటూ కూడా తన కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. తన కుటుంబ సభ్యులు కూడా తనకు వీడియోకి సంబంధించిన దానిపైన కూడా తనకు ధైర్యం చెప్పిన తర్వాత కూడా దీపక్ దాన్ని తట్టుకోలేక ఎవరైతే ఆ వీడియో వైరల్ అయిన తర్వాత కూడా చాలా మంది దీపక్ ను ఆ వీడియో చూసిన వాళ్ళంతా కూడా దీపక్ అక్కడ ఒక తప్పు చేసిన వాడిగా కూడా ముద్రించడం జరిగింది. దాన్ని తట్టుకోలేక కూడా సూసైడ్ చేసుకున్నట్టు కూడా తన కుటుంబ సభ్యులు కావచ్చు, తన స్నేహితులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఆరోపిస్తున్నారు. నిజ నిజాలని తెలుసుకోకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో ఈ మధ్య కాలంలో కంటెంట్ ని క్రియేట్ చేసి అక్కడ ఉన్నటువంటి వారిని కూడా ఎంతో ఇబ్బందికి గురి చేస్తున్నారని, వాళ్ళ పర్మిషన్ లేకుండా కూడా వీడియోస్ అనేవి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారని, ఇతరుల ప్రైవసీని కూడా వీళ్ళు దాన్ని ఆ వీడియోలు తీసేసి అటు సోషల్ మీడియాలోని వైరల్ చేయడం జరుగుతుందని దాని పట్ల కూడా చాలా మంది ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లోకి సంబంధించి కూడా చాలా వాళ్ళ ప్రైవసీకి సంబంధించిన విషయాలను కూడా వేరే వాళ్ళు రికార్డ్ చేస్తున్నారని కూడా చాలా కంప్లైంట్స్ అయితే చేసుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో దాంట్లో ఎవరైతే యువతి ఉన్నారో ఆ తను కూడా దీన్ని ఏదైతే వీడియో తీసి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిందో దానికి సంబంధించి కూడా చెప్పడం జరిగింది. సో ఆ బస్సులో ప్రయాణించేటటువంటి అప్పుడు కూడా దీపక్ తనను అసభ్యంగా ప్రవర్తించాడని, తనతో పాటు వెనుకున్నటువంటి తన మహిళతో కూడా అసభ్యంగా ప్రవర్తించడం వల్లే ఆ వీడియో అనేది రికార్డ్ చేసి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చాలా మంది కూడా అటు సోషల్ మీడియా దీనికి సంబంధించి చర్చ నడుస్తుంది. ప్రస్తుతానికి కూడా తను ఎవరైతే యువతి దీపక్ అసభ్యంగా ప్రవర్తించినప్పుడు అక్కడ ఉన్నటువంటి కండక్టర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పోలీసులకు కావచ్చు, ఎవరికైనా అప్పచెప్పినట్లయితే ఈ తనకు బుద్ధి చెప్పడమో లేదంటే తన తప్పు చేశాడా లేదా అనే దానిపై ఒక నిర్ధారణ వచ్చేదని ఇలాంటివి క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్లయితే వీళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు కూడా తప్పు చేసినా చేయకపోయినా ఒక ప్రాణాన్ని బలికొన్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటివి సోషల్ మీడియాలో పోస్ట్ చేయకుండా ఉండాల్సిందిగా చాలా మంది అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మిగతా పరోక్షంగా కావచ్చు, వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో కంటెంట్ అనేది అటు తీవ్ర స్థాయికి చేరుకుంది. అటు దీనికి సంబంధించి కొన్ని రోజులుగా మనం చూస్తున్నాము, ఇలాంటి కంటెంట్స్ అన్నిటిని కూడా బ్యాన్ చేయాలంటూ కూడా ప్రభుత్వాలన్నీ ముందుకొచ్చినప్పటికీ కూడా వీటన్నిటిని పట్టించుకోకుండా కూడా సోషల్ మీడియాలో కావచ్చు, ఇలాంటి ప్లాట్ఫామ్స్ అన్నిటిని ఉపయోగించి అటు ఈ సోషల్ మీడియా అనే దాన్నే చాలా విచిత్రంగా తయారు చేస్తున్నారు. వీళ్ళ పరిస్థితిని తట్టుకోలేక కూడా చాలా మంది ఇటు సూసైడ్లు చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు ఏదైతే దీపక్ సిచ్యువేషన్ ఉందో దీంట్లో కూడా తన తప్పేమీ లేకపోయినప్పటికీ కూడా తన వీడియో, తన ఏదైతే తనకు సంబంధించినటువంటి వీడియోని కూడా రికార్డ్ చేసి ఈ మహిళ అనేది తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పట్ల కూడా తను తప్పు చేయనప్పటికీ కూడా తన ప్రాణాన్ని కోల్పోయాడని దీపక్ తల్లి కావచ్చు, తన కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళంతా కూడా అటు ఎంతో దుఃఖంలో మునిగిపోవడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఇలాంటి వాటిని అన్నిటిని కూడా ఆపేయాలంటూ ఎవరైతే ఇప్పటి వరకు పురుషులకి సమాజంలో సమాజంలో కావాల్సినటువంటి హక్కులకు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి న్యాయం కావచ్చు, ఇది ఇలాంటివన్నీ కూడా జరగడం లేదని వీళ్ళకి కావాల్సినటువంటి ఒక కమిషన్ను ఏర్పాటు చేయాలంటే కూడా ఇప్పటికే కేరళ ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన ఉందో దాంట్లో కూడా ఎవరైతే సోషల్ మీడియాలో ఈ వీడియోని పోస్ట్ చేశారో వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళకు దీపక్ కుటుంబ సభ్యులు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా వీడియో అనేది వైరల్ అయిన తర్వాత కూడా దీపక్ ఈ వీడియో అనేది ఈ నెల 16వ తారీఖున శుక్రవారం ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తుండగా జరిగింది. దీన్ని రికార్డ్ చేసిన తర్వాత కూడా ఈ వీడియో వైరల్ అవ్వడంతో తను ఆదివారం రోజు సూసైడ్ చేసుకున్నాడు తన ఇంట్లోనే. తను కుటుంబ సభ్యులు ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా తన అవమాన భారం అనేది తట్టుకోలేక తను సూసైడ్ చేసుకోవడము, ఇది ఏదైతే ఈ సిచ్యువేషన్ జరిగిందో ఈ విషయంలోనే ఒక మహిళ ఉన్నట్లయితే తన పట్ల కూడా ఇప్పుడు ఎవరైతే అటు ఫెమినిస్ట్ అని చెప్పుకునే వాళ్ళు కావచ్చు, ఇటు మహిళా సంఘాలు కావచ్చు, ఇటు మహిళలు కావచ్చు, చాలా మంది ఆ మహిళకు తోడుగా ఉండేవారు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే దీపక్ తప్పు చేశాడా చేయలేదా అని నిర్ధారణ కాకముందే సోషల్ మీడియాలోనే నిర్ధారణ చేసేసి తను తప్పు చేశాడని కూడా నిర్ధారించడం పట్ల కూడా చాలా మంది ఇప్పుడు ఈ వీడియో పైన కూడా నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే మనం అక్కడ తను తప్పు చేశాడా లేదా అనే దాన్ని ఆ మహిళ ఎవరైతే ఉన్నారో తను నిర్ధారించేసి పోస్ట్ చేయడం తప్పు అంటూ కూడా సోషల్ మీడియాలో చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి కూడా ఆ మహిళపై కేసు నమోదు చేయాలంటూ కూడా కుటుంబ సభ్యులు కోరుకుంటున్న పరిస్థితి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.